నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి మేల్కొలుపు కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని సుదర్శన్ నగర్ సచివాలయం బొగ్గులమిట్ట 14వ వార్డులో బుధవారం ఉదయం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. వార్డు పరిధిలోని ప్రతి గడపకు తిరుగుతూ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో అడిగి తెలుసుకున్నారు. ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించడమే లక్ష్యంగా గడప గడపకు వస్తున్నానని వారికి వివరించారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలు ప్రధానంగా రోడ్లు, డ్రైనేజీ సమస్యను తెలియజేశారు. అదేవిధంగా విద్యుత్ లైన్లు నివాస గృహాలపై ఉన్నాయని వాటిని మార్పించే ప్రయత్నాలు చేయాలని రామ్ కుమార్ రెడ్డిని కోరారు. వెంటనే స్పందించిన రామ్ కుమార్ రెడ్డి విద్యుత్ శాఖ అధికారులను 2 రోజుల్లో విద్యుత్ లైన్లు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత
నెక్స్ట్ టైం అప్పుడు సమయం ఉంటుంది, 5 సంవత్సరాలు చూడాలి. అప్పుడు మీరు గట్టిగా చేయాలి, ముందు చేయించాలి.
అమ్మ బాగుందా?
బాగుంది.
ఆ పక్క బాడవలో కట్టుకున్న ఇల్లు 4 సంవత్సరాలు ఇల్లు కట్టుకొని పట్టాడు.
ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు నువ్వు ఎందుకు రాలేదాడా?
నేను ఇప్పుడే లేచిన, నిద్ర బాగలే.
సరే, ఆయన కూడా చెప్పినా అప్లై చేయమని. నేను కూడా అంతే చేసా, నువ్వు కూడా అప్లై చేయని చెప్తా. నీకు అప్లై చేసి వాళ్ళు కూడా అదే చెప్పిన అప్లై చేయమని. అక్కడే కావాలని అనొద్దు, గవర్నమెంట్ స్థలం ఇస్తుంది, ఇల్లు కట్టుకోవడానికి ఇస్తుంది. సరేనా?
నేను కట్టేసుకున్న బూర్లు అమ్ముకొని.
ఏం కట్టుకున్నావు?
జీవాలు అమ్ముకొని కట్టేసుకున్న ఇల్లు పట్టా కావాలి.
అదే గుడిసె, అది షీట్ వేసిందా?
పైన ఇంకోటి ఏళ్ళది వేరే వీళ్ళది ఏంటంటే బేస్ చేసేసారు దాంట్లో గవర్నమెంట్ దాంట్లో లేఅవుట్లు అది లేఅవుట్ల సంబంధం లేదు.
జీవాలు మేపుకుంటున్నాను స్వామి, జీవాలు మేపుకుంటున్నా అమ్ముకొని కట్టుకున్నాను. నాకు పట్టా కావాలి స్వామి.
చూస్తాను. అవి ఉన్నాయా స్థలాలు? అది గవర్నమెంట్ స్థలాలు అంటే
ఇది మేతపురం భూములు ఉంది కదా, మేతపురం భూములు అంటే ఎంఆర్ఓ వాళ్ళు పట్టా ఏమి అంటారు, అది మారాలి కలెక్టర్ అంటే చిన్న ప్రాసెస్.
ఒకటి రెండింటికి ఎట్లా మారుస్తారు? మారిస్తే కొన్ని ఎకరాలు ఉంటే ఇంకో 10 మందికి ఉపయోగపడే చేయవచ్చు.
అప్పటికి దాన్ని అంగన్వాడికి స్కూల్లో పెట్టినారు. అంగన్వాడీ 600 అంగన్వాడీ
అదైనా కూడా సేమ్ ప్రాబ్లమే కదా. నువ్వు దారి చూపిస్తున్నావు వీళ్ళకి.
లే, ఆయన తెలియదు పాపం.
ఆయన తెలీదా? మళ్ళీ పక్కన పాపం ఒకటి.
పాప కూడా మీరు గ్రేట్.
నేను పోతున్నాను, ఏదన్నా అంటే నేను పోతాను డైరెక్ట్ ఇంటికి.
5-6 సంవత్సరాలు జీవాలు మేపుకొని ఆడ స్థలం లేక నాకు ఆడ ఇల్లు కట్టుకున్నాను స్వామి. నాకు పట్టా
అప్లై చేయించు. అప్లై చేసి చూస్తున్నాను. ఇది మెయిన్ రోడ్.
అదొకటే సమస్య. అన్ని పథకాలనే వస్తున్నాయి మాకు.
మాకు అన్నీ వస్తున్నాయి.
అది కూడా చేస్తాను.
అదొక్కటే ప్రాబ్లం.
అది చేద్దాం.
లేదు, హైట్ క్లియర్ చేయాలి.
పైకి వచ్చిందన్న కాలువ డౌన్.
సార్ ఈ మధ్య చెత్తలు కూడా రావట్లేదు సార్.
ఈ హ్యాంగ్ పెట్టుకోకుండా అవును, ఇది పెద్దది.
ఇదివరకు ట్రాక్టర్
లీలా ఒకటి శ్రమదానం మనం మనమే చేసుకుంటామని ఊరు దానిలో ఉండే.
తెస్తాను.
పోయి
చూస్తుంది దాన్ని బట్టి.
అన్ని నోట్ చేయి. ప్రాబ్లంలు ఉన్నాయి, క్లియర్ ఆఫ్ చేయాలి సార్.
ఉండలేమ్మా, ఉండలేమ్మా.
ఉండే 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 ఉండే
రెస్పాండ్ కాలేదు కదా, తర్వాత హైర్ అథారిటీ.
జగనన్న కాలనీలో కదా, జగనన్న కాలనీలో వచ్చింది
మీకు వచ్చింది 10
అక్కడే వచ్చింది, అక్కడ పెట్టి
పర్లేదు. జగనన్న కాలనీలో వేసుకోలేదు, బిల్లు పడుతుంది.
ఒక బిల్లు కూడా బల్లా సార్. ఆల్రెడీ 8 నెలలు అయిపోతుంది.
చెక్ చేయండి.
సిద్ధాన్ని
లేదు,
17వ వార్డు.
17వ వార్డు అడిగాము, అక్కడే మీరు మాట్లాడుకోండి మీ వాలంటీర్లు, మాకు అది రాబాకండి.
ఈసారికి నేను చూస్తాను. కాదు, ఎక్కడైనా ఇల్లు చూస్తారంటే ఈసారి
కరెంటు కొట్టింది సార్ మాకు.
పెట్టుకున్నారేంటి?
ఏంది పట్టుకుని పోయారు కావాలి.
అక్కడ పోయా
అంటే దగ్గర ఉంది. ఇది సార్, ఇది సార్.
చెప్పారు, నోటీస్ చేశారు.
చెప్పారు, చేశారు.
నెల లోపల క్లియర్ ఆఫ్ చేస్తారు సార్. ఇప్పుడు వచ్చారు కదా, ఇప్పుడే నోటీస్ చేశారు సార్.
ఇక్కడ
లేరా? ఇంకా పని చేయాల.
చాలా మంది ఇక్కడే కదా, అక్కడి నుంచి కొందరు ఊరు నుంచి మారాలంటే ఊరికి పోవాలి, ఇక్కడైతే పక్క వాళ్ళు మార్చేసి అదే అదే మార్చేసి.
దాన్ని
కరెక్ట్ కాదు. మన దగ్గర వచ్చి
2021 జనవరిలో వాలంటీర్కి రైస్ కార్డు మ్యాప్ చేసాం సార్. వాళ్ళ వరకే రైస్ అనేది డిస్ట్రిబ్యూషన్ అవుతుంది సార్. ఉండే వాళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చారు, వాలంటీర్కి మ్యాప్ చేయలేదు సార్ రైస్ వరకు.
ఏ
అందువల్ల పోర్టబుల్ ఆప్షన్ కింద రైస్ అయితే ఇస్తా ఉన్నాం సార్. ఒక 2 నెలలు మటుకు ఇవ్వలేదు సార్. మళ్ళీ పోయిన నెల అయితే ఇచ్చాము సార్. అందువల్ల మళ్ళీ కొత్తగా ఉండేటువంటి వాలంటీర్లు డేటా తీసుకొని ఫుల్ ఆప్షన్ పెడుతున్నాం సార్. వాళ్ళకు కూడా ఈ మంత్ బియ్యం రిలీజ్ అవుతుంది సార్.
కోటా అక్కడి నుంచి తీసుకొని ఇస్తాను.
ఒక్క ఫోన్ చేస్తే నువ్వు ఆఫీస్ కాడికి వస్తా, రేపు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. మాకు పరిష్కారం దేవుడు సంవత్సరాల టైంకి మన సార్ కూడా చెప్పిన మన ముందు ఎమ్మెల్యే గారికి ఆయన ఏం పట్టించుకోవాలా? మీరన్నా ఒకరు
రండి.
ఇది ఇంకేం లే, ఒక్క మాట
కోటాల విషయం అది.
రాలా మనకు ఏం.
సరే రండి మళ్ళీ అందరి ముందు. ఓ ఓ ఇంకా ఎట్లు జరగాలి అయితే? ఇంకో అంతస్తు రావాలి కదా,
మళ్ళీ స్కీములు రావు కదా, ఖర్చు పెరిగితే స్కీములు రావు కదా.
వస్తుంది ఇప్పటికే. అదే అందుకని ఇంకో ఫ్లోర్ కూడా లేదు. బాగున్నారు కదా పిల్ల, ఇద్దరు కెనడానా?
లేదు సార్, ఒక అబ్బాయి ఈ మధ్య పల్లా సార్ ఈ సూర్య 4 ఏళ్ళు పడ్డాయి ఈ సూర్య. వారంట్లు చెడగొట్టారు మాకు రానికుండా.
ఇల్లు పెడతానారా?
వారంట్లే చేశారు మాకు రానికుండా. మాకు 4 ఏళ్ళు వచ్చినాయి.
శంకరన్న గడ ఉండి
మళ్ళీ సర్వే చేసి పంపించి మళ్ళీ మీకు చెప్పినాను.
ఎంత వచ్చింది
40 అడుగులు వచ్చింది సార్.
మళ్ళీ తగ్గించాము, మేము అర్జీ పెట్టాము, మళ్ళీ తగ్గించాము. కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసుకున్నాము, తగ్గించాము.
మేము మగ్గం నేసే వాళ్ళమే, మాకు రానికుండా చేసినారు.
అది ఎట్లా చెప్తాం
అంతే మళ్ళా.
ఇప్పుడు మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళమే, కొంచెం గమనించాలా?
మళ్ళీ
కాదమ్మా, ఇన్ని రోజులు రాకుంటే చెప్పమా? 4 ఏళ్ళు వచ్చి
మనకు బొగ్గుల మిట్టకు కరెంట్ రావడానికి కారణము వీళ్ళమ్మ. ఆ కాళ్ళు పట్టుకొని కరెంట్ తెప్పించాను నేను. అడుగు అబద్ధం అయితే ఆమె పుణ్యమే కరెంటు.
నేను అసలు వేరే
రోడ్లు సార్ మాకు రోడ్లు చూడు ఎంత గలీజ్గా ఉన్నాయి ఏదుల్లో.
ఇప్పుడు ఫస్ట్ కరెంటు కమిషనర్ కూడా అని వేయమన్నాడు.
అంటే యాక్చువల్లీ మన వరకే కాదు,
మళ్ళీ మా అమ్మంటే మాట్లాడి చేయించింది. నేనే మాట్లాడాను ఆమెతో, మేడంతో.
చేనేతలకి వేరే వాళ్ళకి ఇప్పుడు అర్హత 1000 స్క్వేర్ ఫీట్, చేనేతలకి ఎగ్జామ్షన్ ఇవ్వాలా అంట. వాళ్ళకు ఉండే మగ్గం దానిలోనే ఉంది,
ఇప్పుడు ఆ మగ్గం పోతే ఇంట్లో అంతా ఇంకా చిన్నదే, ఇంట్లోనే రావటము ఆసు అన్ని పోతే చూడండి సార్ మీరే
అది చిన్నదవుతుంది కదా, అందుకని మిగతా వాళ్ళకి వేరు, ఇక్కడ మాత్రం ఆ ఎగ్జామ్షన్ ఉండాలా.
ఇంట్లోకి వచ్చి చూడండి ఎంత ఉందో మాకు.
ఇండ్లు మగ్గం పెట్టుకుంటే మగ్గానికి పోతే ఇంకేమీ లేదు.
నేను మీ తరఫున మాట్లాడుతున్నా, మీ తరఫున మాట్లాడి ఆయన చెప్తానని ఆయన చెప్పి
అది అన్నకి తెలియదు ఏముండదు ఇంకా బాలకృష్ణ అన్నకి.
మన ప్రాబ్లంనే సీఎం గారికి రిక్వెస్ట్ పెడతామని.
ఇక్కడ చూశాను, ఇక్కడ రాష్ట్రం అంతా కూడా చేనేతల వరకు ఇప్పుడు దానిలో ఉండరు కదా సొసైటీలు ప్రెసిడెంట్లు, వాళ్ళందరినీ కూడా పట్టుకొని దానికి ఒక 400 స్క్వేర్ ఫీట్ అదనంగా దానిలో భాగంగా ఉంటుంది, అంత ఎగ్జామ్షన్ ఇవ్వాలా అని పెట్టిస్తాను.
అవును
అంటే నేను తిరిగినందువల్ల నాకు కూడా తెలిసింది,
తెలుస్తుంది.
ఇంట్లో కూర్చుంటే ఏం తెలుస్తుంది,
అప్పుడు కరెంట్ రావడానికి కారణము అమ్మే. మేడంతో మాట్లాడి
ఎక్కువ వాడదు, మళ్ళీ 300 దాటుద్ది కరెంట్.
లైన్ రావడానికి సార్ రా నేను చెప్పేది అప్పుడు
అదే కరెంట్ ఎక్కువ ఎక్కువ వాడినా కూడా మళ్ళీ పాటు
నాకు తెలిసి అప్పుడు అమ్మగారు
వస్తుంది, కొంచెం వస్తుంది, వచ్చి ఉండమని చెప్తాను. 3 రోజులు అందరూ వస్తారు. ఇంకా
వచ్చింది సార్ మా జగన్ స్థలం వచ్చింది, కట్టు వచ్చింది కొంచెం.
వచ్చింది ఇంకెంత అది కట్టేసి వెళ్ళిపో. నీకు ఇంకా దగ్గర కూడా కదా ఐసెట్, ఎదురుగా 100 ఎకరాల పార్కు, ఇక్కడ ఉంటారా అన్ను? ఏది అదే చెప్తున్నా, ఇప్పుడు ఇంకా ఐసెట్లో పనిచేస్తున్నావు, జగన్ కాదు ఇల్లు కడుతున్నావు, ఎదురుగా 100 ఎకరాల పార్క్ ఉంది.
ఇంకా టైం పడుతుంది.
ఎంత ఎందుకు తొందరగా పూర్తి చేసేది, నెక్స్ట్ సమ్మర్ దానికల్లా వెళ్ళిపోయాడు. సరేనా? చేస్తాను.